తెలంగాణ వద్దనుకున్న వాళ్ళు, తెలంగాణను రానియకుండా కుట్ర చేసిన వాళ్ళు, వీళ్ళు మీడియాలో ఉన్న మిత్రులు కూడా చాలామంది, వాళ్ళకి ఇప్పుడు కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టయింది. ఇక kcr మీద వీలైనంత కక్ష తీర్చుకుందాం, రాసి రాసి చెప్పి చెప్పి అని ఉన్నాయి లేని ఆడు మాట్లాడినవి మాట్లాడినవి కూడా రాసి సంతోషపడుతున్నారు. పడనేయండి, ఏం కాదు, kcr లక్ష చూసి వచ్చిండు. ఈ ప్రపంచంలో ఏ రాజకీయ నాయకుడు పడనని తిట్లు kcr తెలంగాణ ఉద్యమ సందర్భంలోనే పడ్డాడు. kcr నేను పీకలేరు, kcr నేను ముట్టుకోలేరు, ఎవడైతే నేను కాదు. నిన్న మొదలైంది, నిన్న మళ్ళీ మొదలైంది, ఇక ఇప్పుడు మొదలవుతుంది. మిమ్మల్ని ఆట ఆడిచ్చే పని brs పార్టీకి నిన్న నుంచే ప్రారంభం చేసింది. kcr బయటికి వెళ్ళిండు, ఇప్పుడు మొదలవుతుంది, ఇప్పుడు మొదలవుతుంది. ఇక తెలంగాణ వద్దనుకున్న వాళ్ళు, తెలంగాణ
24/7 చూస్తూనే ఉండండి mbk news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో కలుసుకుందాం.